எாலும்மா ఈ వయసులో ఈ పిచ్చాసనాడు ఎందుకు నీకు ఏ కో పుటక్ నిర్గిందని కొ చటకన মঞ্চ పెడతావ్ పాడెక్కే వరకు ఆసనల మాండ్ అది నా వీక్నెస్ వీక్ పెర్సనల్ మళ్ళీ వీక్నెస్ ప్రాబ్లం ఐ వాంట్ టు నో నా అయిపోయింది నువ్వు రావడం ప్రాబ్లం ఇది ఏంట్రా సట్ కాలీఫ్లవర్ పెట్టావు నెహరుదా రోసనలు పెట్టడం కామన్ అందుకే నేను వెరైటీగా కాలిఫ్లవర్ పెట్టాను నెహ్వు గారు రోజు ఫ్లవర్ పెట్టారు నువ్వు కాలీఫ్లవర్ పెట్టావా ఎంత మేధావిరా నువ్వు ఏ సేస్ మీరు కూడా నాలెగా కొత్తగా థింగ్ చేయండి మేదా పెంపించుకో ఓ పని చే ఆ కాలిఫ్లవర్ ప్యాంట్ దగ్గర పెట్టుకో ఇంకా కొత్తగా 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 ఉంటుంది నువ్వు టెక్ ప్లీజ్ అయితే అందరం నోట్తో తింటున్నారు కదా ఈడు తేడాగా తింటున్నాడేమో ఆల్రెడీ అలాగా తింటున్నాడా ఉగారం సిద్ధాంతికి నా జాతకం చూపించాను ఏం చెప్పాడు అబ్బో నీ జాతకం లాంటి జాతకం తన సర్వీస్ లో చూడలేదంట బావా ఇవాళ నుంచి నీ పేరు మూత మోగిపోతుందట కురిశలో నీ పేరే గుడారాలో నీ పేరే ఏంట హడావిడి నువ్వు ఇక్కడికి వస్తున్నట్టు తెలిసి అభినందన సభ పెట్టి ఉంటారు అవిగో బ్యానర్లు మినిస్టర్ భగవాన్ నా బిడ్డకు తండ్రి మినిస్టర్ భగవాన్ నా బిడ్డకు తండ్రి బావో ఇదేదో ఇది యాంటీడెంట్ లా ఉంది బావా యాంటీడెంట్ ముందు మాయ మాటలు చెప్పి తనను తల్లిని చేశారని అమ్మాయి అంటుంది దీనికి మీరేమంటారు మీరు అసలు ఇందులో నిజ మినిస్టర్ అయినంత మాత్రాన్ని ఏమైనా చేయొచ్చు అనుకుంటున్నారా ఏ మాట్లాడుతున్నారు ఈ అమ్మాయికి అమ్మాయి ఎవరు

ఏటి బాబు ఇది అన్నాను నువ్వు అను అరకులో సగం రాసిస్తాను మనం అడతాను పగబిడ్డ నిత్తాను అన్నాడు తమిళ సుట్టమ్మ అయ్యో ఇండు పగపిడ్డ అయితే పుట్టిండు మనవ్ మాత్రం వాళ్ళ అయితే తల్లి బావా అదేదేదేదేదే ఇన్ని నుంచి నీ ఎంబడు తిరుగుతున్నా గాని నీ ఉదవ కూడా నాకే అర్థం కాలేదే ఈ పిల్లకు పోయి అరకులో అర్ధ భాగం వ్రాసిస్తానన్నా నీ టేస్టు నీ పిచ్చినార్థం మండ ఏ బర్త్తులు రాసి పుచ్చుకురా నోరమే ఇది ఎవరు తెలియదు

అన్నమ్మా ఇదంతా నువ్వు ఆడుతున్న నాటకం అనమాట ఆడిస్తున్నది నేనే కానీ నాటకం కాదు నిజం కాదు ఇదంతా అబద్ధం మాటలతో చెప్తే సరిపోదు ప్రజల మనిషి కదా నిరూపించుకోవాలి అంటే ఏంది ఇప్పుడు నువ్వనేది మా బావను కూడా సీతమ్మ వరలాగా మంటల్లో దూకమంటావా ఇదిగో పరువు కోసం ప్రాణం ఇచ్చే వంశం మా బావదే కావాలంటే మంటలు పెట్టు దూకు తోడలేదు ఏం బావా దూకడంట ఈ దూకటాలు దాకటాలన్నీ పురాణ కాలమే ఇది కలికాలం అదేదో అంటారే డిఎన్ఏ టెస్ట్ అని అది చేస్తే నిజం తేలిపోతుంది ఏ టెస్ట్ అయినా నేను రెడీ బాబు తొందరపడి కమిటీ కావద్దు ఇట్లా చెప్తా హెచ్చు బాబా డిఎన్ఏ టెస్ట్ అంటే అది ఏమన్నా యూరిన్ టెస్ట్ అనుకుంటావా అయింది పుట్టు పూర్వోత్తరాలు మొత్తం బయటపడతాయా పైగా ఆ టెస్ట్ లో కనుక వాడు నిజంగా నీ బిడ్డేనండి బయటపడింది అనుకో ఆ అంకాలమ్మని గంట కట్టేస్తారు ఇక జీవితాంతం జుంబారే జుంబకురే అనుకుంటా తిరగాల్సి వస్తుంది ఎప్పుడన్నా మేము నేను చూడాలనుకుంటే అడివికి రావాల్సి వస్తుంది పైగా వాడు డిఎన్ఏ కోసం అంతగా పట్టుబడుతున్నాడంటే ఇందులో ఖచ్చితంగా నిజం ఉండే ఉంటుంది ఏంట్రా నిజం దానికి చూసినా గుర్తు కూడా లేదు నాకు నీకెక్కడ గుర్తు బావా నువ్వు చూసిన ఐటమ్స్ ఏమన్నా ఒకట రెండు పైగా ఆ రోజు తమరు మందు మత్తులో కూడా ఉన్నారంట అర్థం కానీ ప్రస్తుతానికి ఇక్కడి నుంచి జంప్ అయిపోవడం బెటర్ ఇదంట పెద్ద విషయాల కొట్ట దీన్ని నేను ఖండిస్తున్నాను వాడరాకుండా నేను ఇక్కడి నుంచి వర్క్ అవుట్ తండ్రి మంత్రి భగవానేనంటూ న్యాయ పోరాటం చేస్తున్న కొండ జాతి అంకమవదంతం తెలిసింది కాగా నిన్న అర్ధరాత్రి గుర్తు తెలియని కొందరు వ్యక్తులు అంకమ్మ శిబిరంపై దాడి చేసి అక్కడున్న వాళ్ళందరినీ గాయపరిచి అంకమ్మను తీసుకు వెళ్లిపోయారు ఇది ముమ్మాటికి మంత్రి భగవాన్ పనేనని మహిళా సంఘాలు ఆందోళన వ్యక్తపరుస్తున్నాయి పావా కా బావా బావ బావా బావా బావ బా ఇప్పుడు అర్థమైంది బావా నువ్వేంటో అతనికు నువ్వే దాడిపారు బావా నువ్వు అడకపోయినా సరే నీకు అర్జెంటుగా ఒక ఐటమ్స్ పార్టీ అరేంజ్ చేద్దాం అనిపిస్తుంది బావా ఏంట్రా ఏంటేంటి బావా నిన్ను ఏవి తిరిగినట్టుగా శిబిరం దగ్గర నుంచి అవుట్ చేసి రాత్రికి రాత్రే దాన్ని లేపేసి సాక్ష్యం కూడా మాయం చేశావంటే అందుకే బావా నువ్వు ఆటో భగవాన్ స్థాయి నుంచి మినిస్టర్ భగవాన్ స్థాయికి ఎదిగింది ఏంట్రా ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు సరేలే బావా నువ్వు మరీను ఇదిగో బావా నన్ను మరీ అంత పరాయుడుగా చూడదు బావా గత రాత్రి కొంతమంది రౌడీలు వచ్చి అంకమ్మ శిబిరాన్ని ధ్వంసం చేసి అంకమ్మను మాయం చేశారు ఇది మినిస్టర్ భగవాన్ భరే ఏంటుంది అని టీవీ వార్తల్లో చెప్తుంటే చూసి నేను తెలుసుకోవాలన్నా బావా ఫోన్లే ఒక మంచి పని చేసావ్ పిల్ల పిల్లలు స్కూల్లో జరిపించావంటగా బయట చెప్పుకుంటున్నారు తల్లినట్టు లేపేశావు నేను లేపేవేంట్రా నేను కాదు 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 నువ్వే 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 అని బయట చెప్పుకుంటున్నారు కొంప తీసి ఆ రౌడీలు పంపించింది నువ్వు కదా నేను కాదు అమ్మో ఇదేదో నీ నాశనానికి వచ్చినట్టుంది బావో అది నీ బుద్ధి అందరికీ తెలుసు కాబట్టి ఎలాగూ నిన్నే అనుమానిస్తారని ఆ పాండు గడే మనుషులను పంపించి ఈ నాటక వాడిచుంటాడు ఏదో ఆందోళనలో ఉన్నట్టున్నారు హిందోళ రాగం వాయించి మార్పులు కొట్టేస్తాను వాటిని దగ్గర కూర్చోటే అది దెబ్బంట సత్యవతిని ఎవరు తీసుకెళ్లారో తెలవక జుట్టు పీక్కుండా ఉంటాడు వేధవ అవును పండు నాకు డౌట్ అంత ధైర్యంగా డిఎన్ఏ టెస్ట్ చేయించమని అంటారు దానికి భగవాన్ గారు ఒప్పుకుని ఉంటే ధైర్యంగా చెప్పాను కాబట్టి ఒప్పుకోలేదు నువ్వు తెలుసుకోవాల్సిన ఒకటి ఉంది నిజం ఎప్పుడైనా మెల్లగా చెప్పినా పర్వాలేదు అబద్ధం మాత్రం గట్టిగానే చెప్పాలి అయినా ధైర్యం మంది కాదు సత్యవతిది భయపడకుండా నాటికన్ని రక్తిగట్టించింది నువ్వు ఉండగా మాకు భయం ఏంటన్నా సరేనమ్మా ఎందుకనే మంచిది నేను చెప్పే వరకు ఇంటి పట్టునే ఉంటాను ఏమిటిదంతా కుట్ర సార్ కుట్ర నా పాపులారిటీని కుట్రని మీరు అంటున్నారు నిజమని చెప్పి ప్రజలు ప్రతిపక్షాలే కాదు మన పార్టీ వాళ్ళే అంటున్నారు అరే మొన్నటికి మొన్న ఆ దొంగ మందుల కేసులో మీ ఉందని ఆరోపణ ఇప్పుడేమో ఈ గిరిజానమ్మా కేసు ఆల్ దిస్ అంటే మీరు కూడా నన్ను నేనే కాదు పార్టీలో ప్రతి ఒక్కరూ ఇది నిధము నమ్ముతున్నారు మీ వ్యసనాల వల్ల పార్టీకి చెడ్డ పేరు తెస్తే మాత్రం సహించేది లేదు భగవాన్ గారు సీఎం గానే కాదు పార్టీ ప్రెసిడెంట్ గా చెప్తున్నాను మీ మీద పడ్డ నిందలు నిజం కావని మీరు నిరూపించుకుంటే మీకే మంచిది ఇంతకీ అమ్మాయిని ఏం చేశారు అంజలి అంజలి ఇక్కడ ఇక్కడ ఉన్నావా ఏంటి ఈ టైంలో వచ్చావు ప్రోగ్రామ్స్ వెళ్ళేవా నీ ప్రోగ్రామ్ అనే తల్లి నాదా ఏంటి అబ్బాబా రేపు డాన్స్ ఫెస్టివల్ లో నువ్వు డాన్స్ చేయడమేమో గానీ ఆ ఆర్గనైజర్స్ నాతో డాన్స్ చేస్తున్నారు నువ్వేమో ఆ పనులన్నీ నాకు అప్పు చెప్పావు ఏమైంది స్టేజ్ మీద నీకు ఏమేమి రిక్వైర్మెంట్స్ కావాలో స్వయంగా నువ్వే దగ్గర నుండి చూసుకోవాలట వాళ్ళు నాకు ఇన్ఫార్మ్ చేశారు పదకొండు పదా ఎక్కడికమ్మా వెళ్తున్నారు పాండు కూడా ఇంట్లో లేడు అయితే ఓ పని చెయ్యి అర్జెంట్ గా ఫోన్ చేసి రమ్మని చెప్పు పాండు నేను తీసుకెళ్తాడు నేను ఫ్రీ అయిపోతాను ఆ పని చెయ్యండి అమ్మా ఇంత చిన్నదానికి తను ఎందుకు డిస్టర్బ్ చేయడం ఏ పని మీద ఉన్నాడో ఏంటో మనమే వెళ్ళొచ్చు అది కాదమ్మా పాండు లేకుండా పర్వాలేదు బామగారు జాగ్రత్తగా వెళ్ళొస్తాం వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్తున్నారు రాంజలి. ఎవరు లేరేంటి ఏంటి ఆర్గనైజర్స్ ఎవరు కనిపించట్లేదు అదే నేను చూస్తున్నాను ఇక్కడికే రమ్మని ఇన్ఫార్మ్ చేశారే